హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఇవాళ వీడియో ఇదైతే శుక్రవారం రోజు తీసిన వీడియో అన్నమాట. ఈ మధ్య వీడియోస్ అయితే అస్సలు తీయాలనిపించట్లేదండి. ఎండ వలన, వర్క్ ప్రెజర్ వలన అర్థం అవ్వట్లేదు అనమాట. ఇంకా సరే ఈ రోజున ఒక వీడియో పోస్ట్ చేద్దామని ఇదైతే శుక్రవారం తీసిన వ్లాగ్ అనమాట. అందుకని చెప్పేసి ఈ రోజు అయితే వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే నా వీడియోస్ కనుక మీకు నచ్చాయి అనిపిస్తే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఇవాళ ఈ సింపుల్ ముగ్గుని చూసేయండి. నేను ఇందులో మెయిన్గా మాట్లాడాలనుకుంటున్న టాపిక్ ఏంటంటే వైట్ హెయిర్ గురించి, అంటే మనకి వచ్చే తెల్ల జుట్టుని గురించి. ఇప్పుడైతే ఏజ్తో సంబంధం లేకుండా మనకి చుట్టుపక్కల పొల్యూషన్ వల్ల కావచ్చు, మనం తినే ఫుడ్ వల్ల కావచ్చు, ఏదేమైనా రీజను వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి వైట్ హెయిర్ వచ్చేస్తుందండి. ఇంకా అదేమంటే అదేమో పెద్ద ప్రాబ్లం లాగా ఫీల్ అయిపోయి మనకి మనమే దాన్ని అరే తెల్ల జుట్టు వచ్చేసింది అని ఆలోచించి ఏదైనా ఫంక్షన్లకి అలాగా హడావిడిగా వెళ్ళేటప్పుడు ఇన్స్టెంట్ కలర్స్ని మనం చూజ్ చేసుకుంటూ ఉంటామండి. అంటే షాంపూస్, డైలు కానీ ఐదు నిమిషాల్లో చిటికలు వేసినంత టైంలోనే బ్లాక్ కలర్ వచ్చేసిద్ది అని వాళ్ళు ఏవో యాడ్స్లో చెప్తూ ఉంటారు. మనం వాటిని తెచ్చుకొని చకచకా పూసేసుకొని ఆ పది నిమిషాలు చక్కగా మంచి బ్లాక్ హెయిర్తో నిగనిగలాడిపోతూ ఉంటుందండి మన తల అయితే. కానీ అక్కడే వచ్చింది మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనకున్న ఒకటి రెండు వైట్ హెయిర్ల కోసం ఆలోచించి ఆ కెమికల్ డైలు వేసుకోవడం వల్ల ఇంకా మిగతా ఆ నలుపుగా ఉన్న జుట్టు ఏదైతే ఉందో అది ముదుళ్ళతో సహా మన కుదుళ్ళతో సహా మొత్తం వైట్ హెయిర్ అయిపోతూ ఉంటుంది. అది ఇంకా క్రమేపీ రెగ్యులర్గా అంటే నెలకు ఒకసారి ఆ ఒకటి రెండు వెంట్రుకల కోసం బ్లాక్ హెయిర్ కోసం ఆ ఉన్న డైలన్నీ వేసేసి ఇన్స్టెంట్ షాంపూస్ కానీ ఏవైనా కూడా రకరకాలవి ప్రోడక్ట్ రిలీజ్ చేస్తూ ఉంటారు. మనం వాటిని వాడుతూ ఉంటాం. ఇంకా అలా వాడి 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 మన జుట్టు అంటే మన తలలో ఒక్క బ్లాక్ హెయిర్ కూడా లేకుండా న్యాచురల్గా ఉండే హెయిర్ కూడా ఆల్మోస్ట్ మొత్తం వైట్ హెయిరే అయిపోయి ఇంకా దాన్ని కవర్ చేసుకోవడానికే ఇంకా ఎక్కువ ఎక్కువ కెమికల్స్ ఉన్న ప్రొడక్ట్స్ అన్నీ యూజ్ చేసి కనీసం కంటి చూపు కూడా పోగొట్టుకునే సిచ్యువేషన్లో తయారైపోయాం ఇప్పుడు మనమైతే. ఏమంటే ఆ కొంచెం వైట్ హెయిర్ ఉన్నా కూడా బయటికి వెళ్ళాలంటే అదొక గిల్టీనెస్ లాగా ఫీల్ అవుతూ ఉన్నారండి. అలా ఎందుకు ఇబ్బంది పడుతున్నారో నాకు అసలు అర్థం కావట్లేదు. సరే మనం అంత గిల్టీగా ఫీల్ అయ్యేటప్పుడు మనకి న్యాచురల్గా గోరింటాకు దొరికిద్ది, చక్కగా అది రుబ్బుకొని పెట్టుకుంటే మంచి రెడ్డిష్ కలర్లో ఉంటుంది. అదే మనము స్టార్టింగ్ స్టేజ్ నుంచి అంటే ఒకటి రెండు వెంట్రుకలు వచ్చినప్పటి నుంచే ఇంకా మందార ఆకులతో కలబంద గుజ్జు కానీ, మందార ఆకులు కానీ, మందార పువ్వులు కానీ, ఇలా గోరింటాకు కానీ ఏదో ఒకటి నెలకు ఒకసారైనా యూస్ చేస్తూ ఉంటే ఆ వైట్ హెయిర్ అనేది ఆ ఉన్న కొంచెమే ఉంటుంది. మిగతా బ్లాక్గా ఉన్న హెయిర్ అయినా సరే నార్మల్గా ఉంటుంది అనమాట. అంతా కూడా ఆల్మోస్ట్ మన తల మొత్తం కూడా తెల్లగా అవ్వదండి. ఆ కెమికల్ ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో పక్కన ఉన్న బ్లాక్ హెయిర్ని కూడా వైట్ చేసేస్తూ ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ నేను నా ఊర్లో అయినా మా అమ్మకైనా అందరూ చాలామంది వాళ్ళకి తెలియక ఒకటికి రెండు వెంట్రుకలు ఉండగానే అబ్బా ఫుల్ బ్లాక్ వచ్చేసిద్ది, ఈ కలర్ వేసుకుంటారా, ఆ కలర్ వేసుకుంటే బాగుంటుంది అంటే వాళ్ళకి వాటి పట్ల అవగాహన లేక వేసేసుకొని ఇప్పుడు జుట్టు మొత్తం వైట్గా అయిపోయి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే ఇంకా పూర్తి తక్కువ ఏజ్లోనే పూర్తి వైట్ హెయిర్ అన్నమాట. ఇంకా వాటి కోసం అని ఇంక వాటిని కంటిన్యూషన్ చేసి చేసి కళ్ళు కూడా సరిగా కనపడవండి. కానీ నేనైతే ఆ మిస్టేక్ చేయదలుచుకోలేదు. అంటే ఎవరైనా సరే స్టార్టింగ్ నుంచే హెన్నా పెట్టుకోవడం అంటే అది మనకి గోరింటాకు అనేది న్యాచురల్ వే అన్నమాట. నెలకు ఒకసారి పెట్టుకుంటే హెల్త్కి మంచిది, మన బాడీలోని వేడిని తగ్గించిద్ది, వైట్ హెయిర్ని లైట్గా రెడ్డిష్ కలర్ చేసిద్ది. మిగతా ఉన్న బ్లాక్ హెయిర్ అంత త్వరగా వైట్ హెయిర్ అవ్వకుండా ఈజీగా ఉంటుంది అనమాట. కాకపోతే మనకేమంటే శ్రమ పడడం నచ్చదండి. మనకని నాకని కాదు, ఎవరికైనా కూడా పనులు ఎక్కువ ఉన్నప్పుడు ఆ హెన్నాను ముందు రోజు కలిపి పెట్టుకొని తలకి పెట్టుకొని మళ్ళీ ఒక మూడు అవర్లు దాన్ని తలకు ఉంచుకొని ఆ తర్వాత తల స్నానం చేసి అంత శ్రమ ఎవరు తీసుకోరనమాట. ఇప్పుడు ఏంటంటే అంతా కూడా ఇన్స్టెంట్, ఐదు నిమిషాల్లో తల బ్లాక్ అయిపోవాలి. మనకు తెలియని రహస్యం ఏంటంటే అది ఎంత త్వరగా నలుపైద్దో ఆ తర్వాత అంత త్వరగా వైట్ అయిద్దన్న సంగతి మనకి తెలియక ఇంకా అన్ని కెమికల్స్, ఎంత కెమికల్స్ అయినా కూడా వాటిని మనం వాడుతూనే ఉంటాము. దయచేసి ఎవరు కూడా అంటే డైలు రకరకాల ఇప్పుడు అవన్నా కొన్ని పౌడర్స్ అన్నా కొంచెం ఈజీగా ఉంటున్నాయి. కానీ షాంపూస్ అండి అసలు అవైతే ఎంత ప్రమాదం అంటే మనం తలస్నానం చేసి వచ్చినంత సేపట్లోనే ఎంత బ్లాక్ అంటే మసిబొగ్గు కలర్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ డే కాదు మళ్ళీ ఒక వన్ వీక్లోనే ఉన్న నెత్తి మొత్తం వైట్ హెయిర్ అయిపోతుంది. ఇంకా అలాగా వాళ్ళు ఏం చేస్తారు, కంటిన్యూషన్ చేస్తూనే ఉంటారనమాట. ఇంకా ఇప్పుడు ప్రతి ఒక్కరు వైట్ హెయిర్ మీద యుద్ధం చేయడమే సరిపోతుంది. దానికి తోడు యూట్యూబ్లో టిప్స్ చెప్పే వాళ్ళు కూడా అండి రోజు ఒక రకం చెప్తారు. న్యాచురల్ కలర్స్, న్యాచురల్గా కొబ్బరి చిప్పలు కాలబెట్టి మసి చేసి, వెల్లుల్లి పొట్టు మసి చేసి, ఏమండి ఏవి మనం పూసినా కూడా మనకి న్యాచురల్గా హెయిర్ లేనప్పుడు ఇవన్నీ కూడా టైం వేస్ట్ ప్రాసెస్ అని నేను చెప్పను. మనకి న్యాచురల్గా మన హెయిర్కి ఏదైతే సూటబుల్ అయిద్దో అది మందార ఆకులు, మందార పువ్వులు, కలబంద గుజ్జు అవన్నీ ప్రకృతి నుంచి వచ్చినాయి కాబట్టి మన జుట్టుకి కరెక్ట్ సెట్ అవుతాయి.
ఈ వెల్లుల్లి పొట్టు మసి చేసి దాంట్లో ఆయిల్ వేసి పోస్తాము. ఆయిల్ జిడ్డు షాంపూ వేయగానే పోతుంది కదా, కంటిన్యూషన్ చేయాలన్నా చేయలేము. సరేనని నేను కూడా ఒక రెండు సార్లు ట్రై చేస్తే నాకు వచ్చిన రిజల్ట్ ఏంటంటే, ఒట్టి నీళ్ళతో తల స్నానం చేస్తేనేమో అది టవల్ చుట్టుకున్న పాటికే ఆయిల్ జిడ్డు మసంతా దువ్వానికి టవల్కి అంటేసుకునేది. లేదు షాంపూ వేసుకుంటే వెంటనే పోయేది ఆ కలరు, అలా ఉంటుంది అనమాట. ఇంక ఇదైతే శుక్రవారం ముగ్గు అవంతా వేసుకొని పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి గుడికి, అంటే కుదిరినప్పుడల్లా మనకి లేడీస్ ప్రాబ్లం లేకుండా కుదిరినప్పుడల్లా ప్రతి వారం వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని అయితే వస్తూ ఉంటానండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే నేను నా తలకి హెన్నాని ఎలా పెట్టుకుంటాను అనేది ఇక్కడ నుంచి వీడియో అయితే క్లిప్పింగ్ రన్ అవుతుంది చూడండి. ఒక పెద్ద గ్లాస్ నీళ్లు మరిగిన తర్వాత అందులో ఒక పది మందార పువ్వులు ఎండబెట్టుకునైనా స్టోర్ చేసుకోవచ్చండి. ఆ మందార పువ్వుల కలరేనమాట అది, అంత రెడ్గా ఉండింది. ఒక స్పూను అవిసె గింజలు, అంటే మనకి జుట్టు స్మూత్గా జారిపోతూ ఉంటుందండి, పట్టు లాంటి హెయిర్ వచ్చింది అనమాట, అంత సాఫ్ట్గా ఉంటుంది జుట్టు. ఫస్ట్ వైట్ హెయిరా బ్లాక్ హెయిరా అని కాదు, మనకు దేవుడిచ్చిన జుట్టు. కొంతమందికి చిన్న పిల్లలకైనా కూడా రెడ్గా ఉంటుంది, ఎర్రటి జుట్టు ఉంటుంది గడ్డి గడ్డిగా. అంత మాత్రాన బ్లాక్ కలర్ వేస్తే ఇంకా అది చిన్నప్పటి నుంచే వైట్ హెయిర్ అయిపోయింది. మనకి ఏదైతే జుట్టు ఉందో దాన్ని మనం జాగ్రత్తగా ఇలా కేరింగ్గా చూసుకుంటే అదే క్రమేపీ న్యాచురల్ పద్ధతిలో చేయడం వల్ల కొన్ని రోజులకి మంచి జుట్టు తయారైద్ది అనమాట. చక్కగా ఇంకా ఆ వాటర్ చల్లారిన తర్వాత నేనైతే ఇక్కడ గుంటగరగరాకు అంటారు కదా, న్యాచురల్ ఇండిగో లీఫ్ పౌడర్ అండి. ఇంకా అందులో ఒక స్పూను గోరింటాకు పొడి కూడా. నా జుట్టు పెద్దది కాబట్టి నేను ఒక ప్యాకెట్, అంటే అది వంద గ్రాముల ప్యాకెట్ అనమాట, రెండు సార్లకి సరిపోద్ది నా హెయిర్కి. ఇంకా అదంతా వేసేసి అదైతే ఇనుపు బాండి చిన్నది, అందులో ఈ మందారం అవిసె గింజల జెల్ ఏదైతే ఉందో అది వంపేసుకుంటూ కొంచెమే వేసుకుంటానండి నేను హెన్నా పౌడరు. ఎందుకంటే నేను నెలకు రెండు సార్లు పెడతాను కాబట్టి అక్కడక్కడ ఉన్న వైట్ హెయిర్ ఏదైతే ఉందో అది రెడ్గానే ఉంటుంది అనమాట. ఇంకా దాన్ని మనకి ఒక గంట ముందే కలుపుకోవాలండి. ఎక్కువసేపు ఉంటే ఆ న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది రాదనమాట ఇండిగోది. ముందు రోజు అస్సలు కలపకూడదు. మనం ఎక్కువ గోరింటాకు వేసి కలిపి పెట్టుకుంటే ముందు రోజు నైట్ కలుపుకోవాలి. నేను ఓన్లీ ఇక్కడ ఇండిగో మాత్రమే పెట్టుకుంటున్నాను కాబట్టి కలిపిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలకి నెత్తికి పెట్టేసుకోవడమేనమాట. మనకి హెయిర్కి ఎంత అయితే సరిపోద్దో అంత వేసుకొని మిక్సింగ్ చేసుకోవాలి. ఇది ఎవరు కూడా మెజర్మెంట్ చెప్పలేరు, ఎందుకంటే కొంతమంది జుట్టు ఒత్తుగా ఉంటుంది, కొంతమంది జుట్టు పల్చగా ఉంటుంది అనమాట. మన హెయిర్ థిక్నెస్ని బట్టి మనం మిక్స్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట ఇది. ఇంకా చాలామంది అయితే టీ డికాషను, బ్రూ పొడి అవన్నీ కూడా యాడ్ చేస్తారు. <laughs> నేనైతే టీ కాఫీ తాగేదే లేదు, ఇంకా అవన్నీ కూడా నేను మిక్స్ చేసుకోనండి. నా దగ్గ నాకు మందార పువ్వులు అవి అవైలబుల్గా ఉంటాయి కాబట్టి వాటినే వాడతాను అనమాట. చూసారా, కలిపిన పది నిమిషాలకే చుట్టూరంతా కూడా బ్లాక్ కలర్ వచ్చేసింది అనమాట. ఇంకా దాన్ని మనం వెంటనే తలకు పెట్టేసుకోవడమే. కాకపోతే ఇక్కడ ఎవరిదన్నా హెల్ప్ తీసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఎందుకంటే మనకి ఆ ఎదురు ఏవైతే ఉన్నాయో హెయిర్ అవి మాత్రమే తెలుస్తాయి అన్నమాట. మనకి ఇంకా మాడు మీద వెంట్రుకలు అన్నీ ఉంటాయి కదా, ఎక్కడెక్కడ వైట్ హెయిర్ ఉంది అదంతా కూడా అర్థం అవ్వదు అనమాట. ఎవరిదన్నా హెల్ప్ తీసుకొని చక్కగా పెట్టించుకున్నామంటే జుట్టు మొత్తానికి కూడా ఈక్వల్గా పట్టిద్ది. ఇంకా ఎక్కువ కలుపుకొని జుట్టు మొత్తం పెట్టుకోవచ్చు. కానీ నా దగ్గర ఉన్న యాభై గ్రాముల పౌడర్ ఏంటంటే నా తల మాత్రానికి సరిపోద్ది. లాంగ్ హెయిర్ కదా, చివర్లంతా కూడా పెట్టనులేండి నేను. ఇదనే కాదు, గోరింటాకు కూడా హెన్నా ఎక్కువ కలుపుకున్నా కూడా ఎక్కువ పట్టిద్ది అనమాట నా జుట్టు. చాలామంది విడిగా కూడా పర్సనల్గా మీరు హెయిర్కి ఏం వాడతారు, మీ హెయిర్ ఎంత పొడవుగా ఉంది అని అడుగుతూ ఉంటారండి. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళందరికి కూడా ఏదన్నా వాడి పెంచితే పెరిగిన జుట్టు అయితే అవ్వదు ఖచ్చితంగా. అది మన పెద్దవాళ్ళ నుంచి మనకి వంశపారపర్యంగా వచ్చిన జుట్టే అయిద్ది అది. కాకపోతే ఈ పొల్యూషన్స్ని వీటన్నిటిని తట్టుకొని మన జుట్టు మనకి అలాగే ఉంది అంటే మనం చూసుకునే కేరింగ్ అనమాట. నెలకొకసారి మందారం ఆకులైనా, పువ్వులైనా, కలబంద గుజ్జు అయినా, అవిసె గింజల గుజ్జు అంటే అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్, వాటర్ ఏదో ఒకటి మనకి మనం తినటానికి మనకి ఆహారం ఎలాగో మన హెయిర్ కూడా కేరింగ్ అలాగేనమాట. ఏదో ఒకటి యూజ్ చేస్తూ ఉంటే మన జుట్టు అనేది ఊడడం తక్కువగా ఉంటుంది. అలాగే ఆ ఉన్న జుట్టు కూడా బలంగా ప్లస్ ఇంకా కొంచెం అనేది మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉంటే నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా అలా నీట్గా పెట్టేసుకున్న తర్వాత ఫేస్కి అక్కడక్కడ అంటే అదంతా కూడా నీళ్ళతో కడిగేసుకొని ముఖాన్ని ఫస్ట్ అయితే ఇలా షవర్ క్యాప్ ఉంటే అది యూజ్ చేయొచ్చు, లేదంటే నేనైతే అవి వాడను. నెలకు రెండు సార్లు కాబట్టి ఏవో ఒకటి ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి, ఇలా వెనక్కి టైట్గా కట్టేసుకుంటే చాలండి. ఇంకా హెన్నా అయితే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇది గుంటగరగరాకే కదా ఇండిగో, అదైతే ఏమో కొంచెం జారుడుగా కలిపినా కూడా మనకి వెంటనే డ్రై అయిపోయిద్ది అనమాట.
అందుకని చెప్పేసి నేను ఇలా కవర్ కట్టేసుకున్నాను. ఒక రెండు గంటల సేపు ఉండాలండి, అప్పుడు మనకి అది అనేది కరెక్ట్గా తలకు పట్టేసిద్ది. మీరు ఇది పెట్టుకోవడం వల్ల మీకు ఒకే రోజు బ్లాక్ హెయిర్ వచ్చిద్దా అంటే అలాగైతే అస్సలు రాదనమాట. ఏదైనా కూడా మనం కంటిన్యూషన్గా లాంగ్ టైం చేసేదాన్ని బట్టే రిజల్ట్ ఉంటుందండి. మనకి వైట్ హెయిర్ ఒకే రోజు ఎలాగైతే రాదో బ్లాక్ కలర్ కూడా న్యాచురల్గా ఒకే రోజు రాదనమాట. చేతులతో పెట్టుకున్నాను కదా గ్లౌజెస్ వేసుకోకుండా, అక్కడక్కడ చేతులు అయితే నల్లగా ఉందన్నమాట. మనం అలా గాలి చేరకుండా ఒక కవరు ఏదో ఒకటి కట్టుకోవడం వల్ల ఆ వేడి టెంపరేచర్ ఎక్కువ అవడం వల్ల ఆ హీట్కి మంచి బ్లాక్ కలర్ అయితే వచ్చేసిద్ది. ఇంకా అయితే ఇది పెట్టుకున్నాక ఫస్టే షాంపూ వేయకూడదండి, ఒట్టిగానే తలస్నానం చేసేయాలి. నెక్స్ట్ డే మనం షాంపూతో తలస్నానం చేయొచ్చు, లేదంటే ఆయిల్ పెట్టేసుకొని ఆ నెక్స్ట్ డే అయినా చేయొచ్చు అనమాట. వెంటనే అయితే షాంపూతో హెడ్ బాత్ చేయకూడదు. ఇందులో నేను ఈ ఇండిగో పౌడర్ కూడా నో కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ ఏమీ లేకుండా ఉన్నది చూసుకొని తీసుకుంటున్నాను అనమాట న్యాచురల్గా. నేనేమి ఇది ఆన్లైన్లో కొనలేదండి. నాకు మేము మామూలుగా రెగ్యులర్గా జ్యువెలరీ తీసుకోవడానికి వెళ్తుంటాం కదా, బ్యాంగిల్స్ అలాంటివి చిన్న షాప్ ఫ్యాన్సీ స్టోర్లోనే తీసేసుకున్నాను అనమాట. నాకు ఎందుకు ఆన్లైన్లో కూడా ఇలాంటివన్నీ తీసుకోవాలంటే కొంచెం బిడియం బెరుగ్గా ఉంటుంది. ఎందుకంటే వాటికి ఏమో రిటర్న్ ఆప్షన్స్ ఉండవు, ఆ డేట్ కరెక్ట్గా ఉన్నా లేకపోయినా అదంతా ఎందుకు టెన్షను అనేసి పక్కనే ఏ షాప్లో ఉంటే ఆ షాప్లో తెచ్చుకుంటా. కవర్ తీసాక ఇలా బ్లాక్ కలర్ వచ్చేసిందండి. కానీ ఆ కలర్ అయితే అలాగే ఉండదన్నమాట. మనం ఒట్టి నీళ్ళతో చల్లటి నీళ్ళతో హెడ్ బాత్ చేసేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఒక టూ డేస్ తర్వాత కొంచెం లైట్ బ్లాక్ అయినా మనం గోరింటా పెట్టుకున్నాం కాబట్టి లైట్ రెడ్ కలర్ అనమాట. కానీ మన చేతులకు వచ్చిన బ్లాక్ కలర్ అయితే హెయిర్కి రావడానికి టైం పట్టిద్దండి. ఎవరైనా సరే కెమికల్ కలర్స్కి వెళ్ళడానికి ముందు ఇప్పుడే స్టార్టింగ్ వైట్ హెయిర్ అయితే ఖచ్చితంగా ఇలా న్యాచురల్ పద్ధతిలో డైలు వేసుకోవడం నేర్చుకోండి, అదే బెస్ట్ అనిపించింది. ముందైతే మన కళ్ళు సేఫ్టీగా ఉంటాయండి ఆ కెమికల్స్ ఎఫెక్ట్కి. ఇంక ఇవాళ వీడియో ఇదేనండి. మీకేమనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి.